హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ శ్రీలంక మధ్య మ్యాచ్లో నాలుగో టీ20 మ్యాచ్లో ముచ్చటగా మరొక మ్యాచ్ అయితే గెలవడం జరిగింది. టీమిండియా 30 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. అయితే శ్రీలంక ఈ మ్యాచ్లో కొంత పోరాటం అయితే కనబరిచింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనే వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్, మనకి కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఆ అప్డేట్స్ ఏంటంటే ఇండియా వర్సెస్ న్యూజిలాండ్కి సంబంధించిన మరొక అప్డేట్ వెలుగు చూసింది. అదేంటంటే బుమ్రా అండ్ హార్దిక్ పాండ్యా ఇద్దరు ఈ సిరీస్కి అయితే ఉండకపోవచ్చు అన్నట్టుగా తెలుస్తోంది. వన్ డే టీ20లకు అయితే అయితే టీ20లకు ఉంటారు. వన్ డే సిరీస్కి అయితే హార్దిక్ పాండ్యా ఎలాగో ఆడట్లేడు కాబట్టి బుమ్రా అయితే ఉండడు. ఎందుకంటే తర్వాత జరగబోయే టీ20 మ్యాచెస్ ఏవైతే ఉన్నాయో 5 మ్యాచ్ T20I series, దానికి అవైలబుల్గా ఉంటారు అని తెలుస్తున్న సమాచారం. అండ్ వన్ మోర్ అప్డేట్ ఏంటంటే డెక్ బ్రేస్వెల్ మనందరికీ పెద్దగా పరిచయం లేని పేరు. 2011 to 2023 వరకు మధ్య న్యూజిలాండ్ తరపున ప్రాతినిధ్యం వహించాడు. తను మాత్రం ఆల్ ఇంటర్నేషనల్ ఫార్మాట్స్కి అయితే రిటైర్మెంట్ అయితే ప్రకటించాడు. ఇప్పటి వరకు 28 test matches, 21 ODIs, 20 T20Is ఆడాడు ఇప్పటివరకు. లాస్ట్ 2023లో తను వెలింగ్టన్ వేదికగా శ్రీలంకతో జరిగినటువంటి మ్యాచ్లో లాస్ట్ మ్యాచ్ అయితే ఆడాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు చోటే కరువు అయిపోయిందని చెప్పుకోవచ్చు. చిన్నపాటి ఇంజురీ కన్సర్న్ చేత తనకి చోటు అనేది లేదు. దానివల్ల కూడా కొంచెం రిటైర్మెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. దానివల్ల అని ప్రత్యేకించి నేను చెప్పట్లేదు. సో తన రిటైర్మెంట్ అయితే వెల్లడించాడు. ఇప్పటి వరకు ఆయా మ్యాచెస్లో 28 టెస్ట్ మ్యాచెస్లో 74 వికెట్స్ తీసుకోగా 21 ఓడిఐస్లో 26 వికెట్స్ తీసుకున్నాడు. 20 టీ20స్లో 20 వికెట్స్ అయితే తీసుకున్నాడు. ఇక రన్స్ పరంగా మాట్లాడితే 578, 2578 రన్స్ అయితే చేశాడు టెస్టుల్లో. అదేవిధంగా టీ20లో మాత్రం 168 రన్స్ వేశాడు. ఓడిఐస్లో మాత్రం 200+ రన్సే ఉన్నాయి తనకి. ఇక నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే మనకి గత కొన్ని రోజులుగా ఒక న్యూస్ అనేది చూసాం మనము నిన్న. అదేంటంటే శ్రేయస్ అయ్యర్, సారీ శ్రేయస్ అయ్యర్ అంటున్నాను, గౌతమ్ గంభీర్ విషయంలో చిన్నపాటి న్యూస్ బయటకు వచ్చిన విషయం అందరికీ తెలుసు. నెక్స్ట్ 2025లో టెస్ట్ కోచ్గా వివిఎస్ లక్ష్మణ్ వస్తాడు అది ఇది అని ఆ వార్తలన్నిటికీ చెక్ పెట్టింది బీసీసీఐ. ఇంకా నయ్యా మన ఛానల్లో అప్డేట్ అయితే ఇవ్వలేదు గైస్. బీసీసీఐ అయితే అప్డేట్ అయితే చేసింది.
అలాంటి వార్తలు అయితే ఏం లేవు, మేము ఖచ్చితంగా గంభీర్నే కొనసాగిస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో బీసీసీ అయితే అఫీషియల్లీ కన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసింది. 2027 వరకు యథావిధిగా గౌతమ్ గంభీరే కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఓకే, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Front camera preview. Front camera. Focus successfully. Stop.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది శ్రీలంక. ఎట్టకేలకు వాళ్ళని టాస్ అయితే వరించింది. టాస్ వరించింది, దానికి తగ్గట్టుగానే శ్రీలంకకి బ్యాట్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఇండియా సూపర్ స్టార్ట్ అయితే చేసింది. 10 ఓవర్స్కి 85 ఉంటే 11 ఓవర్స్కి 100 స్కోర్ అయితే దాటింది. సో స్మృతి మంధాన, షఫాలి వర్మ మంచి హాఫ్ సెంచరీలు కదం తొక్కారు. ఫస్ట్ 2 ఓవర్స్ కొంచెం పర్వాలేదు అన్నట్టుగా స్టార్ట్ చేసినప్పటికీ తర్వాత నుంచి వాళ్ళ జోరైతే పెంచుతూ వెళ్ళారు. స్టార్టింగ్ స్టేజ్లో షఫాలి వర్మ షో పుటప్ అయింది. తర్వాత స్మృతి మంధాన కూడా జాయిన్ అయింది తన పార్టీలో. సో ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ కూడా పుటప్ చేశారు. ఈ మ్యాచ్లో ఒక రికార్డు కూడా క్రియేట్ అయింది. ఆ రికార్డ్ ఏంటనేది నేను రివ్యూ ఎండింగ్లో చెప్తాను. సో స్మృతి మంధాన అండ్ షఫాలి వర్మ ఇద్దరు కలిసి 162 రన్స్ పార్ట్నర్షిప్ అయితే యాడ్ చేశారు. 162 రన్స్ దాంట్లో ముందుగా 30 బాల్స్లోనే 50 కంప్లీట్ చేసుకుంది షఫాలి వర్మ. తర్వాత స్మృతి మంధాన కూడా 35 బాల్స్లో 50 చేసింది. అయితే 27 స్కోర్ ఉన్నప్పుడు 10,000 రన్స్ కంప్లీట్ చేసింది ఇప్పటివరకు స్మృతి మంధాన. అదే ఒక రికార్డు, సారీ ముందే చెప్పేస్తున్నారు. సో తర్వాత నుంచి మంచిగా ఆడుతూ ఆడుతూ 79 స్కోర్ ఉన్నప్పుడు, అంటే 79 వ్యక్తిగత స్కోర్ వద్ద షఫాలి వర్మ అవుట్ అయింది. 162 స్కోర్ ఉన్నప్పుడు, 168 స్కోర్ ఉన్నప్పుడు 80 రన్స్ వేసి మందాన కూడా అవుట్ అయింది. స్కోరింగ్ రేట్ అనేది ఎక్కడ కూడా మొమెంటం అనేది వాళ్ళు ఇండియా అయితే కోల్పోలేదు. ఎందుకంటే హర్మన్ ప్రీత్ కౌర్ అదేవిధంగా రిచా ఘోష్ మధ్య 53 రన్స్ పార్ట్నర్షిప్ అయితే యాడ్ అయింది థర్డ్ వికెట్కి. 53 రన్స్ యాడ్ అయింది. యాడ్ అయిన తర్వాత కూడా మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి 221 రన్స్ అయితే స్కోర్ బోర్డ్ పై ఉంచగలిగారు. ఫస్ట్ టైం బ్యాటింగ్ చేశారు, దాన్ని డిపెండ్ కూడా చేసుకున్నారు. సో వికెట్స్ కనుక చూస్తే షానికి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. తర్వాత ఇంకొక బౌలర్కి కూడా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ టోటల్గా 6 అయితే ఇచ్చారు, సారీ 6 అయితే ఇచ్చారు. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన శ్రీలంకకి కూడా చాలా మంచి స్టార్ట్ వచ్చింది. ఎందుకంటే లాస్ట్ 3 టీ20స్తో పోలిస్తే చాలా మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. 43 స్కోర్ ఉండేది 3 ఓవర్స్కి, దాన్ని 68గా మలిచారు. 68 దగ్గర ఫస్ట్ 33 రన్స్ వేసి మన ప్రియ అసిని పెరేరా అవుట్ అయింది. అసిని పెరేరా అవుట్ అయిన తర్వాత నిషి దులానేతో కలిసి చమరి అటపట్టు మంచి పార్ట్నర్షిప్ అయితే పుటప్ చేసింది. చమరి అటపట్టు 50 కంప్లీట్ చేసుకున్న వెంటనే 52 రన్స్కి వైష్ణవి శర్మ బౌలింగ్లో అవుట్ అవడం జరిగింది. ఫస్ట్ వికెట్ల పరంపర కొనసాగించింది మాత్రం అరుంధతి రెడ్డి. తర్వాత వైష్ణవి శర్మ తీసుకున్న తర్వాత ఎక్కడ కూడా పార్ట్నర్షిప్స్ బిల్డ్ అయ్యాయి, కానీ దాన్ని యూటిలైజ్ చేసుకోవడంలో కొంచెం బ్యాక్ ఫైర్ అని చెప్పుకోవచ్చు శ్రీలంకకి. సో మంచి పార్ట్నర్షిప్స్ అక్కడక్కడ లిటిల్ లిటిల్ పార్ట్నర్షిప్స్ అయితే వచ్చినాయి. తర్వాత 23 రన్స్కి మన నీలాక్షిక డిసిల్వా, ఆ తర్వాత 21 రన్స్ హర్షిత సమరవిక్రమ, 20 రన్స్ వచ్చేసి కవిష, అదే అలా చేస్తూ వెళ్ళారు. అంతే, మిగతా వాళ్ళు 13 అలా చేస్తూ వెళ్ళారు. కానీ మొత్తంగా ఒక రన్అట్ కూడా ఉంది దీంట్లో. శ్రీచరణి ఫామ్ అనేది కొనసాగిస్తూ వస్తుంది, మ్యాచ్ బై మ్యాచ్ ఇంప్రూవ్ చేసుకుంటూనే వస్తుంది. సో టోటల్గా 196 రన్స్కి అయితే ఆపగలిగింది ఇన్ 20 ఓవర్స్. 6 వికెట్స్ అయితే కోల్పోయింది. వైష్ణవి శర్మకి 2, ఆ తర్వాత అరుంధతికి 2, నెక్స్ట్ శ్రీచరణికి 1, ఒక రన్అట్ రూపంలో అయితే వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. ఇక player of the match award అయితే నో డౌట్ నో సర్ప్రైజ్ స్మృతి మంధానకి player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ T20 రేపు జరుగుతుంది, లాస్ట్ అండ్ ఫైనల్ T20. మరి 2025కి మంచి ముగింపు ఉండాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇక ఇండియా ఎక్స్ట్రాస్ కనుక చూస్తే 11 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చింది. కొంచెం లాస్ట్ 3 T20sతో పోలిస్తే కొంచెం ఎక్స్ట్రాస్ అనేది బాగానే ఇచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇక 4-0తో అయితే ఇండియా ఇప్పుడు డ్రైవర్ సీట్లోనే ఉంది. మరి లాస్ట్ మ్యాచ్ గెలిచి పరువు కాపాడుకుంటారా లేకపోతే వైట్ వాష్ వైపు టీమిండియా అడుగులు వేస్తారా అనేది చూడాల్సిన అవసరం ఎంతో ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.